హర హర మహాదేవ్.
हर हर महादेव शंभू काशी विश्वनाथ गंगे ओम नमः शिवाय।
మహాదేవ్. జై శ్రీరామ్.
जय जय सिया राम।
స్వామి సిద్ధుదాస్ సాధుల ఆశ్రమం ఛానల్కి
ओम नमः शिवाय।
స్వాగతం. ఇప్పుడు మనము యొక్క సాధు గారితో ఉన్నాము శ్రీశైలం నుంచి.
नमः शिवाय।
कौन सा राष्ट्र वाला बाबा?
हमारा पश्चिम बंगाल।
पश्चिम बंगाल बाबा से श्रीशैलम से इधर से मार्कापुर से आया, अभी तक ये बेंगलोर से जा रहा है।
हाँ, बेंगलोर जाने।
पूरा देख लिया श्रीशैलम हमारे राष्ट्र में।
हाँ, श्रीशैलम पूरा देखा हुआ है हमने, बहुत अच्छा है श्रीशैलम। और इनका भी हमारे ऊपर में एहसान है जो कि हमको श्रीशैलम देखने का मौका मिला।
శ్రీశైలం బాగుంది అంటున్నాడు. శ్రీశైలం అంతా బాగుంది, శ్రీశైలం అంతా చూశాను అంటున్నాడు.
हाँ, बहुत अच्छा।
బాబా ఇప్పుడు
Welcome.
बाबा अभी अभी इधर से किधर जा रहा है?
अभी इधर जा रहे हैं बेंगलोर।
ఇప్పుడు బాబా గారు బెంగళూరు బయలుదేరారు, బెంగళూరు వెళ్తున్నారు ప్రస్తుతానికి.
हाँ हाँ, बेंगलोर से फिर जाएंगे मुर्डेश्वर।
అక్కడి నుంచి
मुर्डेश्वर कर्नाटका।
మురుడేశ్వర్ కర్ణాటక, కర్ణాటక బయలుదేశారు.
हाँ, कर्नाटका मुर्डेश्वर।
సాధు సత్సంగంలో స్వామి
हाँ,
బాబా కలిశారు నాకు, కలిసి మాట్లాడతా
కలిసి సాంగిత్యం, సాధు దర్శనకే సాధు సాంగిత్యం జరిగి స్వామివారితో తెలియని విషయాలు కొన్ని తత్వాలు స్వామి దగ్గర నేర్చుకొని
साधु दर्शन। हर हर महादेव शंभू काशी विश्वनाथ गंगे।
దేశంలో అంతా తిరుగుతారు కాబట్టి
हाँ, साधु
స్వామి గారికి బాబాజీ సబ్కో పతా है ना, దేశ్ మే घूमते हैं ना.
साधु। हाँ हाँ हाँ, पूरे देश में घूमना अपना कार्य है।
ఎన్ని సంవత్సరాలైంది స్వామి మీరు సాధువు అయ్యి?
हाँ हाँ हाँ,
కిత్తనా కిత్తనా?
27 इयर्स, 27 साल।
27 సాల్ అంటే 27 సంవత్సరాలుగా సాధు సత్సంగంలో ఆ కాశీ విశ్వనాథుని, శ్రీశైల మల్లికార్జున స్వామిని
हाँ।
ఇదే స్వామివారి సేవలో తరిస్తూ
ఉన్నారు. ఇన్ని సంవత్సరాలుగా చాలా చూడాల్సిన ప్రదేశాలన్నీ తిరుగుతూ చూస్తూ
हाँ, केदारनाथ, बद्रीनाथ, गंगोत्री, यमुनोत्री, अमरनाथ है, जगन्नाथपुरी, रामेश्वरम।
ఆ స్వామివారి గారు చెప్పినటువంటి, బాబాజీ చెప్పినటువంటి ఈ యొక్క క్షేత్రాలన్నీ తిరిగారు.
हाँ,
ఈ గురువుగారి దర్శనం అవటం
मैसूर, मैसूर, <laughs>
మహాభాగ్యం.
ఆ ఇట్టాటి గురువులను కలవటం, ఇట్టాటి గురువులకు నాకు మహర్భాగ్యం.
मैसूर है, चामुंडेश्वरी। नमो नारायण, ओम नमो नारायण।
ఇట్లాంటి గురువులతో
సాంగిత్యం కలవటం, ఇచ్చేయటం, తెలియని విషయాలు తెలుసుకోవటం గురువులతో.
हाँ, नमो नारायण, नमो नारायण, ओम नमः शिवाय।
ఇప్పుడు ప్రస్తుతానికి ప్రయాగరాజ్లో కుంభమేళా జరుగుతూ ఉంది.
हाँ
స్వామిగారు కుంభమేళాకు వస్తానంటున్నారు. మళ్ళాకి మీ కుంభమేళలో కలుసుకుందాము.
బాబా మహాదేవ్ బాబా.
हाँ, हर हर महादेव शंभू।
ఉంటాం స్వామి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామికి వచ్చి సపోర్ట్ చేయండి స్వామి మన ఛానల్ని. ఈ బాబా గారు పెద్ద పెద్ద వాళ్ళని సాధు ఇంటర్వ్యూలు తీసుకొని పెట్టడం జరుగుతుంది.
బాబా, ఏదైనా మాట చెప్తారా? ఏదైనా చెప్తారా మాట?
हाँ।
कुछ बोलती है मेरे सब्सक्राइबर का।
हाँ, अच्छा अच्छा, हाँ, हमारा जो ये है, जो भारतवर्ष है हमारा भारतवर्ष, हिंदुस्तान जो हमारा है, ये हिंदुस्तान में कभी भी कोई तकलीफ नहीं आएगी।
बोले ना, एक बात बोले ना, अच्छा बात।
భారతదేశంలో
ఏ
कोई भी परेशानी नहीं आएगा।
ఇబ్బంది లేదు, ఏమి లేదు. భారతదేశంలో మిగతా దేశాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు మన భారతదేశంలో లేదని చెప్తున్నాడు.
हाँ, कभी कभी कोई परेशानी नहीं आने वाली है, कभी किसी को कष्ट नहीं आएगा।
అన్ని రాష్ట్రాలు తిరిగాడు కాబట్టి.
हमारा भारत बहुत ज्ञानी है, बहुत ज्ञानी।
భారతదేశము నా యొక్క మాతృభూమి, పుణ్యభూమి, ఎంతో ఇదైన భూమి అని చెప్తున్నారు.
हाँ
భారతదేశంలో బతకటం కానీ భారతదేశం తిరగటం కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదని చెబుతున్నాడు. మిగతా దేశాల్లో ఉంటుంది కానీ మన దేశంలో పుణ్యభూమి, కర్మభూమి అన్నిది మన భారతమాత గొప్పతనం గురించి చెబుతున్నారు బాబా గారు.
हाँ हाँ। धर्म स्थान हर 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 देशों से हमारे देशों पे अभी भी जो भी है अच्छा ही चल रहा है और हमारा देश में अच्छा ही चलेगा भारतवर्ष में।
మన దేశము మంచిగా నడుస్తుంది, మన దేశం మంచిగా ఉంటుంది, మన దేశంలో బతకడానికి స్వాతంత్రం వచ్చి ఇదిగా ఉందని
చెప్తున్నారు.
हाँ, हर हर महादेव शंभू, काशी विश्वनाथ,
మహాదేవ్ బాబా జై మహాదేవ్.
ఉంటాం స్వామి.
ओम नमः शिवाय,
మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి, లైక్ చేయండి స్వామి, షేర్ చేయండి స్వామి.
ओम नमः शिवाय।
పెద్ద పెద్ద మహానుభావుల్ని కలిసి మీకు పరిచయం చేయటం, ఇంటర్వ్యూ చేయటం జరుగుతుంది స్వామి. మహాదేవ్.